నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం. నెల్లూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ మళ్లీ కలకలం రేపుతుంది. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకడంతో కోళ్ల ఫారంలో భారీగా కోళ్లు చనిపోతున్నాయి. దీంతో యజమానుల్లో ఆందోళన కలిగిస్తుంది. ఇప్పటి వరకు ఇరవై వేల కోళ్ల వరకు చనిపోయినట్లు సాగుదారులు చెబుతున్నారు. దీనిపై వెంటనే అప్రమత్తమైన వెటర్నరీ అధికారులు వాటి శాంపిల్స్ను భోపాల్లో ల్యాబ్కు పంపినట్లు వెటర్నరీ అధికారులు తెలియజేశారు.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.